Hello అండి, welcome to my channel Anubala. ఈరోజు రెసిపీ మామిడికాయతో పులిహోర చేశానండి. చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా రైస్ని ఇలా పొడి పొడిగా చేసి పెట్టుకోవాలి. చిన్న సైజు మామిడికాయని తీసుకోవాలండి. దీంట్లోకి ఏమేమి కావాలో ఒకసారి చూడండి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, పల్లీలు, మినపప్పు, జీలకర్ర, మిరియాలు, కొద్దిగా కరివేపాకు. జీలకర్ర మిరియాలు పొడి చేసుకోవాలండి. లైట్గా ఫ్రై చేసుకొని చూడండి, ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇది పొడి చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మామిడికాయ పీల్ తీసేసుకొని తురుముకోవాలి. చూడండి, పొడి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ముందుగా పల్లీలు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కొద్దిగా ఫ్రై అయ్యాక మిగతావన్నీ వేసుకొని తాలింపు బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అండ్ అలాగే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. పచ్చిశనగపప్పు, జీడిపప్పు కూడా వేసుకోవచ్చు అండి, ఆప్షనల్ అవి. కొద్దిగా పసుపు వేసుకొని సరే అంతా కలిపేసుకొని మామిడికాయ తురుము వేసుకోవాలి. ఒక నిమిషం అలా కలిపేసుకోవాలండి, కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత రైస్ యాడ్ చేసుకోవాలి దీంట్లో. చూడండి, రైస్ యాడ్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అండ్ అలాగే మిరియాలు, జీలకర్ర పొడి కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి ఒక రెండు నిమిషాలు. ఒక రెండు నిమిషాలు సరిపోతుందండి. మొత్తం కలిసేలాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన మామిడికాయ పులిహోర రెడీ అయిందండి. చాలా ఈజీగా ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. Please subscribe to my channel. Thank you for watching.